కొట్టే మల్లికార్జున గారు బీజేపీ యువ నాయకులు వారు స్టూడియో నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. యా మల్లికార్జున గారు చెప్పండి, ఈరోజు ఢిల్లీకి సంబంధించినటువంటి ఎన్నికలు మనం చూస్తూ ఉంటే దాదాపు తొమ్మిది లక్షల మంది వరకు కూడా తెలుగు ఓటర్లు ఉన్నారు. ఆరు శాతం ఓటు బ్యాంక్ ఉంది. అంతేకాకుండా తెలుగు ఓటర్లు కొన్ని నియోజకవర్గాలని అంటే దాదాపు కోటిన్నర మంది ఓటర్లు ఉంటే అక్కడ తొమ్మిది లక్షల మంది వరకు కూడా తెలుగు ఓటర్లు ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలని ఇప్పటికి కూడా తెలుగుకి సంబంధించినటువంటి ప్రజలే టార్గెట్ చేసిన ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళే డిసైడింగ్ ఫ్యాక్టర్గా మారినటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ సౌత్ ఢిల్లీ కావచ్చు, ఈస్ట్ ఢిల్లీ కావచ్చు, అలాగే వెస్ట్ ఢిల్లీలో ఉన్నటువంటి కొన్ని కీలక నియోజకవర్గాలు ఉన్నాయన్నమాట. అందులో మునిర్కా, అలాగే లజపత్ నగర్, వికాస్పురి, షాదారా, రోహిణి, కేశవ్పూర్, మయూర్ విహార్ ఇలాగా అనేక రకాలైనటువంటి నియోజకవర్గాలు. అక్కడ మొత్తం కూడా తెలుగు ఓటర్లే కీలకంగా ఉన్నటువంటి పరిస్థితి. గతంలో మనం చూసాం పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఒక పార్లమెంటు ఉప ఎన్నికకు సంబంధించి జరిగిన ఎన్నికల్లో మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేస్తే ఏ విధమైనటువంటి రిజల్ట్స్ వచ్చిందో, సో ఈ నియోజకవర్గాల్లో కూడా అంటే దాదాపు ఏడు నుంచి పన్నెండు నియోజకవర్గాల్లో ఢిల్లీలో ప్రస్తుతానికి తెలుగు ఓటర్లు కీలకంగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఏ విధంగా ఉండొచ్చు అంటారు పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రచారం చేస్తే?
సార్, ముందుగా ప్యానెల్లో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాద నమస్కారాలండి.
మల్లికార్జున గారు.
సార్, ముఖ్యంగా మనం ఢిల్లీ ఎలక్షన్స్ చూస్తే ఖచ్చితంగా ఇది అందరూ అనుకుంటున్నట్లు మూడు జాతీయ పార్టీలకు ఇది ఒక త్రిముఖ పోరుగా భావిస్తున్నారు. కానీ అసలైన ప్రధాన పోరు ఓన్లీ ఆప్కి మరియు భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుంది సార్. ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఢిల్లీకి దాదాపు కోటి యాభై ఐదు లక్షలు పైన ఓటర్లు ఉన్నారు సార్. ఇందులో దాదాపుగా మనము మహిళా ఓటర్లు దాదాపు డెబ్బై ఒక్క లక్షల పైన ఉంటే పురుషులు జెంట్స్ వచ్చేసి ఎనభై మూడు లక్షల పైన ఉన్నారు సార్. రీసెంట్గా చూస్తే దాదాపు కొత్తగా నమోదు చేసుకున్నటువంటి ఓట్లు దాదాపు ఐదు లక్షల పైన ఉంటే అందులో సెవెంటీ పర్సెంట్ అంటే దాదాపు మూడు లక్షలకు పైగా మహిళా ఓటర్లు ఉన్నాయి సార్. మిగతా పార్టీలు కేవలం ఉచితాల పేరుతో సంక్షేమము ముసుగులో వాళ్ళు హామీ మేనిఫెస్టో ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకు ఉచితాలని ఇవ్వదు సార్. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా సంక్షేమము, గ్రోత్, డెవలప్మెంట్ హోదాలో మేనిఫెస్టో కావచ్చు, లేదంటే సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తాం. మా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం కావచ్చు.
మల్లికార్జున గారు, మేనిఫెస్టో విషయానికి వస్తే, మీరు మేనిఫెస్టో విషయానికి ఒక నిమిషం వినండి.
ఒకటి సార్
మేనిఫెస్టో విషయానికి వస్తే మీరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో అనేక అంశాలని అక్కడ ప్రకటించినటువంటి పరిస్థితి.
సార్ ఒకటి సార్ సార్ ఒక సార్ మీరు చెప్పిన మాట వాస్తవమే సార్.
సరే, మేనిఫెస్టోలు తర్వాత గెలుపోటములు పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారి మేనియా ఎలా ఉండబోతోంది?
వాస్ సార్ తప్పకుండా సార్, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సౌత్ ఇండియాకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎన్డీఏ కూటమిలో ఒక ముఖ్య మిత్రపక్ష నాయకులు భారతీయ జనతా పార్టీకి కావచ్చు, TDP కి కావచ్చు. అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పబోతారనేది ముమ్మాటికి నిజం సార్. దానికి నిదర్శనం మనం మహారాష్ట్ర ఎన్నికల్లో కావచ్చు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు తెలుగు ఓటర్లు ఉన్నటువంటి దాదాపుగా పది సెగ్మెంట్స్లో ప్రచారం చేస్తే దాదాపుగా almost strike rate hundred percent రేట్తో విజయం సాధించాం. ఈరోజు మా మిత్రపక్షం తరపున భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం ఎవరైనా కావచ్చు, మా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా ముఖ్య ఇంపార్టెన్స్ ఇస్తున్నామో, ఆయన చేస్తున్నటువంటి నీతి, నిజాయితీ, పారదర్శకతో స్వచ్ఛంగా తన సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని ఈ రోజుల్లో రాజకీయం చేసినటువంటి ఇలాంటి వ్యక్తికి అసలైన గుర్తింపు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఇస్తుంది సార్. ముఖ్యంగా ఢిల్లీలో చాలా చాలా అవకతవకలు ఉన్నాయి సార్, మనం అందరికీ తెలుసు. ఇదే పారదర్శకత గురించి, అదేవిధంగా అవినీతి రహిత రాజకీయం కోసం నేను అడుగు పెట్టానని చెప్పేసి ఆప్ అనే పార్టీని స్థాపించి గతంలో ఐఆర్ఎస్ సంబంధించి సివిల్స్లో ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు ఈరోజు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అదే అవినీతి పేరుతో గత డిప్యూటీ సీఎం సిసోడియా గారు కావచ్చు, అదేవిధంగా కేజ్రీవాల్ గారు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన విషయం మనకందరికీ తెలుసు సార్. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు ఢిల్లీ లిక్కర్ స్కాము కేవలం వారి మీద కక్ష సాధింపుతో చేసిందని చెప్పేసి వాళ్ళు ఏదో రాజకీయ లబ్ధి పొందడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈరోజు ఈడీ కానీ సిబి కానీ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఈరోజు గత ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా గారు స్వచ్ఛందంగా దర్యాప్తుకు ఆదేశిస్తే వాళ్ళు తప్పు చేశారు, వంద కోట్ల లంచం తీసుకొని ఈరోజు ప్రభుత్వానికి రెండు వేల ఎనిమిది వందల కోట్లకు పైగా నష్టం వాటిల్లారని చెప్పేసి ప్రత్యేకంగా నిజ నిజాలు బయటకు వచ్చినాయి. కాబట్టే సిసోడియా గారు కావచ్చు, అదేవిధంగా కేజ్రీవాల్ గారు కావచ్చు ఆరోపణలు ఎదుర్కొన్నారు ఎదుర్కొన్నారు ప్లస్ జైలుకి వెళ్ళారు సార్. మేము ఒకటే చెప్తున్నాం సార్, తెలుగు గడ్డ మీద ఎవరైనా కూడా ఎక్కడున్నా కూడా ఓటర్లు ప్రభావితం చేస్తారు. ఈరోజు ఢిల్లీ లాంటి కేంద్రపాలిత ప్రాంతంలో, అదేవిధంగా దేశానికి సంబంధించినటువంటి గుండెకాయ లాంటివంటి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువతి యువకులు కావచ్చు, ముఖ్యంగా తెలుగు ఓటర్లు ఖచ్చితంగా ప్రభావితం చూపిస్తారు సార్. ఈరోజు మేము ఒకటి చెప్తున్నాం సార్, గతంలో నేను ఇదే రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎన్టీఆర్ విద్యోన్నతి స్కాలర్గా సివిల్స్ కోచింగ్లో నేను అక్కడ ఓల్డ్ రాజేందర్ నగర్లో కావచ్చు, కరోల్ బాగ్ ప్రాంతంలో శ్రీరామ్ ఐఏఎస్లో కోచింగ్ తీసుకోవడం జరిగింది. ఇదే కేజ్రీవాల్ గవర్నమెంట్లో మనం చూస్తున్నాం ఢిల్లీ సివిల్స్ కోచింగ్ ఇన్స్టిట్యూషన్లో దాదాపు వరదలు అనే కారణాల వల్ల, లేదంటే అండర్ డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల దాదాపు ముగ్గురు నుంచి ఐదు మంది యూత్ చనిపోవడం చూసాం సార్. ఈ అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వము దాచుకో దోచుకో అనే విధంగా ఈరోజు అక్కడ పరిపాలన కొనసాగిస్తుంది.
Okay
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ గారు అధికారంలోకి రారు. ఖచ్చితంగా ఢిల్లీని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తుంది. ఇది ఖచ్చితంగా ముమ్మాటికి చెప్తున్నాం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఈరోజు మనకు తెలుగు రాష్ట్రాల్లో పవన్ మానియా అనేది ఒకటి ఖచ్చితంగా వినిపిస్తుంది సార్. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రచారం కోసం అటు తెలుగు ఓటర్లు కావచ్చు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకత్వం కానీ, జాతీయ నాయకత్వం కానీ, మాలాంటి యువమోర్చా మాలాంటి యువమోర్చా బీజేపీ యూత్ వింగ్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క లీడర్ కూడా పవన్ కళ్యాణ్ గారిని మేము ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయన ట్రాన్స్పరెన్సీగా, అదేవిధంగా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కోసం హానెస్ట్గా వర్క్ చేయడాన్ని మేము ఖచ్చితంగా ఇన్స్పిరేషన్ తీసుకొని భవిష్యత్తులో ఇంకా బలంగా పనిచేసి భారతీయ జనతా పార్టీ కోసం, అదేవిధంగా ఓటర్ల కోసం, ప్రజల కోసం, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కోసం ఖచ్చితంగా పనిచేస్తాం సార్.
okay okay
పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మరోసారి మాన్య సృష్టించబోతున్నారు.
Yeah
ఢిల్లీ గడ్డపై భారతీయ జనతా పార్టీ జెండా ఖచ్చితంగా ఎగరేస్తాం సార్.
ఓకే ఓకే జగదీష్ గారు, ఇందాక